Hi friends, welcome to our Sonia and family channel sweet Sonia. So ఈరోజు మీ అందరికీ ఫస్ట్ హ్యాపీ మార్నింగ్. తర్వాత నేను రెండే మాటలు మాట్లాడతాను. సో చాలా మాట్లాడతానులేండి, రెండు అంటాను కానీ రెండుతో ఆగను కదా. సో ఈరోజు నేను ప్రిపేర్ చేసిన డిష్ గెస్ చేయగలరా? ఏం పర్వాలేదు, నేను చెప్పేస్తాను. సొరకాయ కర్రీ పాలతో కలిపి చేశాను అనమాట. సో సొరకాయ చాలా చాలా మంచిది, వస్తున్న సమ్మర్కి మంచి రెసిపీ అనమాట. బాడీని కూల్గా ఉంచుతుంది. ఎక్కువగా తీసుకోవడం వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉంటాయి. అండ్ సొరకాయ జ్యూస్ చేసుకుని కూడా తాగుతూ ఉన్నారు ఇప్పుడు, హెల్త్కి చాలా మంచిది అనేసి. సో ఫ్రెండ్స్, మీరు కూడా ఈ సమ్మర్ మొత్తం తరచుగా వాడుతూ ఉండండి. ఫ్రూట్స్ ఎక్కువ తింటూ ఉంటాం కదా, కామన్ అది. సో జ్యూస్ చేసుకొని తాగినా కూడా చాలా మంచిది. ఆ జ్యూస్ కూడా ఎలా తాగుతారా ఏంటా అని అనుకుంటూ ఉంటాము. చాలా బాగుంటుంది. కొంచెం లెమన్, కొంచెం అల్లం యాడ్ చేసేసి కొంచెం 2-3 పీసెస్ తీసుకొని చేసేస్తే జ్యూస్ లెమన్ వాటర్ తాగుతున్నట్టే నార్మల్గా ఉంటుంది. సో ఇప్పుడు ఈ ఇంకా డైట్ ఫాలో అయ్యే వాళ్ళు కూడా ఈ సాల్ట్ ఇవన్నీ కొంచెం తక్కువగా యూస్ చేసుకొని ఇలా డైరెక్ట్గా కూడా తినేస్తే డైట్ కూడా ఎక్కువగా వెజిటబుల్స్ తీసుకోవడం కూడా చాలా మంచిది కాబట్టి నో ప్రాబ్లం. సో ఈ విధంగా సొరకాయని రకరకాలుగా యూస్ చేస్తూ తింటూ ఉండండి. ఇందులో పాలు యాడ్ చేయడం వల్ల ప్రత్యేకమైన రుచి కూడా అనిపిస్తుంది, చాలా టేస్టీగా ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఈరోజు విశేషాలు ఇవన్నమాట. జింక్, థయమిన్, ఇనుము, మెగ్నీషియం, మ్యాంగనీస్ వంటి పోషకాలు పుష్కలంగా ఉంటాయి. శరీరానికి హాని చేసే కొవ్వు ఇందులో ఉండదు. బరువు తగ్గాలనుకునే వారికి సొరకాయ బెస్ట్ ఆప్షన్. చాలామంది బరువు తగ్గాలని రకరకాల ప్రయత్నాలు చేస్తూనే ఉంటారు. అలాంటి వాళ్ళకి సొరకాయ ఒక మంచి ఆప్షన్ అనే చెప్పవచ్చు. దీనిలో ఉండే అధికంగా ఉండే పీచు జీర్ణ వ్యవస్థకు మేలు చేస్తుంది. సాధారణంగా చాలామంది మలబద్ధక సమస్యతో కూడా స్ట్రెస్ వల్ల, రకరకాల ప్రాబ్లమ్స్ వల్ల ఆ సమస్యను ఫేస్ చేస్తూ ఉంటారు. అలాంటి వారికి ఈ సొరకాయ చాలా బాగా హెల్ప్ఫుల్ అవుతుంది. జ్యూస్గా తీసుకుంటే అద్భుతమైన ఆరోగ్య ప్రయోజనాలను పొందవచ్చని నిపుణులు చెబుతున్నారు. క్రమం తప్పకుండా సొరకాయ జ్యూస్ తీసుకుంటే ఆరోగ్య సమస్యలు దూరం అవుతాయని ఆయుర్వేద పిత్త దోషాలను సమతుల్యం చేస్తుంది. దీనిని అల్సర్, జ్వరం, నొప్పులను, శ్వాసకోశం సమస్య చికిత్సలో ఉపయోగిస్తారు. యూరినరీ ఇన్ఫెక్షన్కి చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. సహజంగా యూరినరీ ఇన్ఫెక్షన్స్ తరచుగా వస్తూనే ఉంటాయి, లేడీస్, జెంట్స్ ఎవరికైనా సరే. ఈ మహిళల్లో ఎక్కువగా ఈ ప్రాబ్లం తరచుగా కనిపిస్తూనే ఉంటుంది. సో అలాంటి వారికి ఇది చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుందని కూడా చెప్పొచ్చు. జ్యూస్ ఆకలిని తగ్గిస్తుంది, మెటబాలిజంను మెరుగుపరుస్తుంది. దీంతో బరువు తగ్గడం తేలికవుతుంది. శరీరంలోని క్యాలరీలను తగ్గిస్తుంది. సొరకాయ జ్యూస్ ఆరోగ్యానికే కాదు అందానికి మేలు చేస్తుందండోయ్. సొరకాయ జ్యూస్ తరచూ తీసుకుంటే తెల్ల జుట్టు, ముడతల సమస్య దూరం అవుతాయి. మహిళలకి ఇది మరొక మంచి బెనిఫిట్. మహిళలకే కాదు అందరికీ, ఎవరైతే అందాన్ని కోరుకోరు. మీరు కడుపు, పేగులకు సంబంధించిన సమస్యలతో బాధపడుతూ ఉంటే పచ్చి సొరకాయ జ్యూస్ అనేది తాగకూడదు. మీరు ఉడకబెట్టి సొరకాయని జ్యూస్గా చేసుకొని తాగితే కొంతవరకు మంచి జరుగుతుంది. సో ఈ విషయాన్ని దృష్టిలో ఉంచుకొని కొంచెం కేర్ తీసుకోవాలి. ఆరోగ్య నిపుణులు అధ్యయనాల ప్రకారం ఈ వివరాల్ని నేను మీకు అందిస్తున్నాను. సో నేనైతే మీకు జ్యూస్కి సంబంధించిన డీటెయిల్స్, వివరాలు అన్నీ, ఎంత హెల్త్ బెనిఫిట్స్ ఎలా ఉన్నాయి ఏంటి అని చెప్పాను. మొత్తం పూర్తిగా వివరించడానికి ప్రయత్నం చేశాను. సో అలాగే కర్రీగా కూడా తీసుకోవచ్చు, చాలా మంచిది. నేను ఈరోజు అయితే కర్రీ ప్రిపేర్ చేశాను. సో సొరకాయకి సంబంధించిన ప్రతి ఒక్క విషయాన్ని మనం క్లియర్గా తెలుసుకున్నాము. చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి కాబట్టి అందరూ వాడడానికి ప్రయత్నించండి. ఆరోగ్యాభిలాషులుగా ఉందాం, హెల్త్ని కాపాడుకుందాం. ప్రతి ఒక్కరూ అనేక అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారు ఈ కాలంలో. సో ఇలాంటి చిన్న చిన్న టిప్స్ని మన కిచెన్లోనే మనం పాటిస్తూ మన ఆరోగ్యాన్ని మరింత మంచిగా చేసుకోవచ్చు. సో ఈ విధంగా హెయిర్కి గ్రోత్ కూడా ఉంటుంది. ఈ జ్యూస్ని మనం హెయిర్కి అప్లై చేసి అలా యూస్ చేయడం వల్ల కూడా, హెడ్ బాత్ చేయడం వల్ల తెల్ల వెంట్రుకల సమస్య కూడా తగ్గుతుంది. సో ఎన్ని బెనిఫిట్స్ సొరకాయ కర్రీతో ఉన్నాయి జ్యూస్ తోటి. సో కర్రీ కూడా చేసుకోవచ్చు. ఈ విధంగా మీకు నచ్చినట్టు మీరు ట్రై చేయండి. ఈరోజు నేనైతే కర్రీనే చేశాను. మీరు కూడా తరచుగా తీసుకుంటూ ఉండడానికి ప్రయత్నించండి. సో పాలని యాడ్ చేయడం వల్ల సొరకాయకి మరింత రుచిగా కర్రీ చాలా రెసిపీ టేస్టీగా అనిపిస్తుంది. చపాతీలో, రోటీస్లో, రైస్లో ఎలా తీసుకున్నా బాగానే ఉంటుంది. ఇలా డైరెక్ట్ తీసుకున్నా బాగానే ఉంటుంది. సో ఎక్కువగా వెజిటబుల్స్ తింటూ ఉండండి, హెల్త్కి చాలా బెనిఫిట్స్ ఉంటాయి. అలాగే పాలు అంటే ఒక టాపిక్ గుర్తొచ్చింది. సో చిన్న విషయం, పాలు నీళ్ళలా కలిసిపోవడం అంటారు. మనం ఎవరితో అయినా సన్నిహితంగా ఉన్నా, మంచిగా ఉన్నా, ఎంతోమంది చాలామందిని మన చుట్టూ ఉన్నారు అని గొప్పగా ఫీల్ అయ్యే బదులు మనకంటూ ఒక మంచివారు, స్వచ్ఛంగా మనస్ఫూర్తిగా ఉన్నవారు, మనతో తోడు నీడ పాలు నీళ్ళలా కలిసిపోయి ఉండేవాళ్ళు దొరకడం కూడా చాలా అదృష్టం అని అంటారు. అండ్ ఈ మనం మన పరంగా సెల్ఫిష్ హ్యాపీగా ఉంటూ ఉండాలి. సో అక్కర్లేని విషయాలన్నింటినీ మనసుకు తీసుకొని బాధపడకూడదు. సమ్టైమ్స్ ఎలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినా కూడా మనం వాటిని అర్థం చేసుకొని ఎప్పుడూ ఒకరికొకరు తోడు నీడగా లైక్ పాలు నీళ్ళలాగా కలిసిపోయి సంతోషంగా ఉండాలి. అందరూ సంతోషకరమైన జీవనాన్ని గడపాలి. So keep smile, be healthy and happy. And అలాగే వాచ్ చేస్తూ ఉండండి Soniya and family channel. Sweet సోనియాతో మాట్లాడుతూ ఉండండి. Thank you for supporting our channel. ప్రతి ఒక్కరు ఛానల్కి సపోర్ట్ చేయండి అండ్ ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you once again.